భక్తి లేదనమాట. కాబట్టి భక్తిని అభివృద్ధి చేయాలి. భారతంలో భగవంతుడు కృష్ణస్వామి వారు ఏదో ఒక అరగంట గంట అలాగా ద్రౌపది వివాహ సమయంలో కృష్ణ భగవానుడు ఆవిర్భవించి అక్కడికి వచ్చారు అర్జునుడి దగ్గరికి. అప్పుడే చూశారనమాట. ఏదో కథ రూపంలో వచ్చారు కానీ భగవంతుడి గురించి చెప్పండి, భగవంతుడి యొక్క భక్తుల గురించి చెప్పండి అన్నారు. అది గంగాద్వారము అంటారు, అదే హరద్వారము. ఏమండి విష్ణుమూర్తి హరి కదండి, అది హరిద్వారము అన్నారు. శైవులందరూ కూడా హరద్వారము అన్నారట. నింబాపాకం అంటారు. అంటే కృష్ణుడికి నెమలిపించం రైట్ పెట్టాలా లెఫ్ట్ పెట్టాలా, తెంగల వెంగళ, వెంకటేశ్వర స్వామి ఉత్తరాదా దక్షిణాదా అన్నారు. నాయనా ఈ నెమలిపించం ఇటు పెట్టద్దు ఇటు పెట్టద్దు, మధ్యలో పెట్టవయ్యా. అలాగే అది హరద్వారమా హరద్వారమా అనక్కర్లా, అది గంగాద్వారం అనుకోవయ్యా అని చెప్పారు. అంటే ఈ కాలంలో what why వేరు ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రతిదీ తెలుసుకోవాలని ఆచరించరనమాట. మనకి దశరథ మహారాజు గారికి ఒక కథలో మూడు వందల మంది అరవై మూడు వందల అరవై మంది భార్యలు ఏదో చెప్పారు. వాళ్ళ పేర్లు చెప్పండి అన్నారు. ఎందుకు, ఏమన్నా బియ్యం పుచ్చుకుంటావా, మీ అబ్బాయిని వాళ్ళకైనా ఇస్తావా? అనవసరంగా ఉన్నవి వేస్ట్ పదార్థాన్ని వాళ్ళు ముట్టుకోరన్నమాట. అదేవిధంగా భాగవతం భగవంతుడి గురించి చెప్పవయ్యా, నీవు రాబోయేటువంటి జనులందరూ కూడా అలసులు మందబుద్ధియుతులు అల్పతరాయుగులు ఉగ్ర